ఈరోజు రామ మందిరం నలభై లక్షలు ప్లస్ వీళ్ళ కంట్రిబ్యూషన్ పది లక్షలు, యాభై లక్షలకి శంకుస్థాపన చేయడం కూడా జరిగిందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. రాములు వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఒక మాట ఇప్పుడు అడిగారు, సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన మంచిది, ఆయన వచ్చి ఆయన బుద్ధిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు, కానీ ఏదో ఏదో చెప్పినట్టు అందరూ పెద్ద మనుషులు, కానీ పుట్లో ఉండే అన్నీ ఖాళీ అయినట్టు. అక్కడ మొగళ్ళూరు ఆయన మండలంలో ఆయన మంత్రిగా వరదాపురం, మొగళ్ళూరు, డేగపూడి ప్లస్ మరుపూరు ఎన్ని దగ్గరలో ఇల్లీగల్ మైనింగ్ జరిగిందంటే ఆయన పాపం బిడ్డ కాకాని గోవర్ధన్ రెడ్డికి తెలియకుండా జరిగిందో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాలి. ఎన్ని ఘోరాలు, నేరాలు, ఎంతమంది పేదోళ్ల నోళ్లు కొట్టాడు, ఎన్ని భూములు రికార్డ్స్ మార్పిచ్చాడు. అతని వల్ల మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకొక ఎంఆర్ఓ ఎవరి వల్ల సస్పెండ్ అయినారు? నీ మీ గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రిగా ఉంటే ఎందుకు ఎంతమంది జైలుకి పోయినారు, ఎంతమంది పోయినారు, రెవెన్యూ వాళ్ళు ఎంత సస్పెండ్ అయినారు, ఎంతమంది, దాదాపు ఇరవై మంది. అక్కడ రెండు లిక్కర్ డంప్స్ నీకు పంటపాలెం, విరువూరు దాదాపు ఇరవై మంది కేసులో బుక్ అయిపోయినారు, జైళ్ళకి పోయి వచ్చారు, వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి. ఆ లిక్కర్ షాప్స్లో పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగాలు పోయినాయి. ఎన్నిటికీ ఎవరు కారణం? మేము చేయాలనుకుంటే చేయగలమా? మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉండి నేను ఎంఆర్ఓని సస్పెండ్ చేయగలనా? రెవెన్యూ సిబ్బందిని సస్పెండ్ చేయించగలనా? ఎక్సైజ్లో వాళ్ళ పనిచేసే డిపోల్లో పనిచేసే వాళ్ళు, షాపుల్లో పనిచేసే వాళ్ళు నేను సస్పెండ్ చేయగలనా? Govardhan Reddy right hand left hand Mar Sudhakar రెడ్డిని, రాజారెడ్డిని నేను జైలుకి పంపించగలనా? Is it possible? ఆయన ఏమీ తప్పు చేయలేదు, బుద్ధిమంతుడు, గుణవంతుడు చెప్పుకోండి మీరు. నేను అదే చెప్పాను, నేను మళ్ళీ పదే పదే చెప్తాను, కుటుంబ సభ్యుల్ని దూషించే టైప్ అలవాటు ఉండే వాళ్ళని మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మీకు సంస్కారం లేదా? మీకు తల్లిదండ్రులు లేరా? మీ కుటుంబ సభ్యులు లేరా? వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డిని కుటుంబాల గురించి నీచంగా మాట్లాడితే మీరు సస్పెండ్ చేసి ఉంటే, యాక్షన్ తీసుకొని ఉంటే ఇంకొక నాలుగైదు సీట్లు వచ్చి ఉండేమో అని చెప్పి చెప్పాను నేను. మహానాడులో కూడా చెప్పాను. మీరు చేయలే ఆ పని, అందుకని అనుభవిస్తున్నారు. పదకొండుకు పడిపోయినారు. మీ పరిస్థితి మీ కడప జిల్లాలో మీకు దిక్కులే. అందుకని ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి నెల్లూరుకు వచ్చి నీతి సూత్రాలు చెప్తే దానివల్ల ఉపయోగం లేదు. చట్టాలు తమ పని తను చేసుకుంటూ పోతే న్యాయస్థానాలు ఉన్నాయి, పైన భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు.